పాత ఊరు ఎనిమిదో డివిజన్లో ప్రధాన రోడ్డును పాండు సుబ్బారాయుడు అనే వ్యక్తులు ఆక్రమించారని ఆరోపణ చేసిన కార్పొరేటర్ బోయ సుమతి, వైసీపీ నేత బోయ లక్ష్మణ. అనంతపురం నగరంలోని పాత ఊరు వద్ద ఎనిమిదో డివిజన్ ఎన్టీఆర్ మార్క్ వద్ద నుంచి ఫస్ట్ క్రాస్ వెళ్లే ప్రధాన రహదారిని పాండు సుబ్ర పాండు సుబ్బారాయుడు అనే ఇద్దరు టీడీపీ కార్యకర్తలు ప్రధాన రోడ్లు మాకు చెందుతుందని మేము కొనుగోలు చేయటం జరిగిందని బండరాలను అడ్డంగా వేయటం జరిగింది. ఈ సందర్భంగా బోయ సుమతి ఎనిమిదో division corporator Y S R Congress party B C C L అధ్యక్షుడు బోయ లక్ష్మణ్ తదితరులు మాట్లాడుతూ అనంతపురం నగరంలోని ఎనిమిదో డివిజన్ ఎన్టీఆర్ మార్గం నుంచి ఫస్ట్ క్రాస్ వద్ద పాండు సుబ్బారాయుడు అనే ఇద్దరు వ్యక్తులు ఒకటిన్నర సెంటును తాము కొనుగోలు చేశామని ప్రధాన రహదారి కడ్డంగా బండరాలు వేసి ప్రజలకు ఇబ్బంది గురి చేస్తున్నారని, అయితే గత పది సంవత్సరాలుగా ఇది ప్రధాన రహదారిగా ఉందని అనేక మంది ప్రజలు ఇదే దారి వెంట వెళ్తున్నారని, అలాంటి సందర్భంలో ఏ విధంగా ఈ రోడ్డును ఆక్రమిస్తారో సమాధానం చెప్పాలని స్థానికంగా ఉన్న కార్పొరేటర్ సుమతి, లక్ష్మణ తదితరులు ప్రశ్నించటం జరిగింది. ఈ కార్యక్రమంలో స్థానిక కాలనీవాసులంతా మా రోడ్డు మాకు కావాలని, ఎవరైనా వస్తే అడ్డుకుంటామని స్థానిక స్థానిక కాలనీవాసులు కూడా పేర్కొన్నారు. వైఎస్ఆర్ పార్టీ ట్రేడ్ యూనియన్ రాష్ట్ర కార్యదర్శి రాజశేఖర్ రెడ్డి, గంగాధర్, వెంకటరాముడు, మా భూమి శిక్షావళి, శర్మాస్, ఆదిలక్ష్మి ఇతర కాలనీవాసులంతా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మీడియా మిత్రులందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఎనిమిదో డివిజన్ యందు ఎన్టీఆర్ మార్గు నుంచి వినాయక నగర్కు వెళ్ళు లింకు రోడ్డుని ఈరోజు కొంతమంది కబ్జాదారులు కబ్జాదారులు అని అనొచ్చు, దండుపాలు పాలెం దండుపా పాలెము బ్యాచ్ అని అనొచ్చు. ఈరోజు అనంతపురం నగరంలో జరుగుతున్న కబ్జాదారులు ఈరోజు ఎన్నో సమస్యల్ని సృష్టించి, అదే పనిగా ఎక్కడైనా చిన్న సమస్య వాళ్ళు దొరికితే చాలు ఓ పక్కన ఏదో సమస్యను సృష్టించి రోడ్డును కూడా ఈరోజు సీసీ రోడ్డు అని చెప్పి తెలిసి కూడా సీసీ రోడ్డు దగ్గరకు వచ్చి వాళ్ళు చూసి మూడు నెలల క్రితం మేము రిజిస్ట్రేషన్ చేసుకున్నాం, ఇది రోడ్డు కాదు ఇది ప్రైవేట్ సైట్ అని చెప్పేసి గుండ్రాలతో గుండ్రాలన్నీ అడ్డం వేయడం జరిగింది. ఇక్కడ కాలనీ వాసులంతా కలిసి ఆ గుండ్రాలను తొలగించి ఇది రోడ్డు అయ్యా, ఇది గతంలో పదేళ్ల కిందట రెండు వేల ప రెండు వేల పద్నాలుగు లోకల్ బాడీ ఎలక్షన్లలో నాగభూషణం భార్య కార్పొరేటర్గా ఉన్నప్పుడు ఇక్కడ గత గత లోకల్ బాడీ ఎలక్షన్లో రెండో డివిజన్ పరిధిలో ఉన్న ఈ రోడ్డుని వాళ్ళే నిర్మించడం జరిగింది. మాజీ శాసనసభ్యులు ప్రభాకర్ చౌదరి గారు కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడ మా పరిస్థితిని చూసి రోడ్డు వేయించడం జరిగిందని చెప్పేసి ప్రజలంతా అడ్డు అడ్డుకొని ఉండ వాళ్ళు తోలిన గుండ్రాలను పక్కన తొలగిస్తే వారి మీద పోయి వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో పోయి వాళ్ళని భయపడే భయభ్రాంతులు చేయాలని చెప్పేసి సీఏ గారితో అక్కడ పోయి వీళ్ళ మీదకి దు దుష్భాషలు ఆడించడము, వాళ్ళని భయభ్రాంతులు చేయడము వాళ్ళు గురి చేయడం జరిగింది. కానీ మేము అక్కడంతా పబ్లిక్ అంతా పోయి ఇక్కడ కాలనీ వాసులంతా పోయి స్థానిక కార్పొరేటర్ అంతా కలిసి పోయి మేము సీఏ గారికి వివరించగా, సార్ ఇది ఈరోజు కొత్తగా ఏర్పడిన రోడ్డు కాదు, ఇది గతం గత పది సంవత్సరాల కిందట ఏర్పడిన రోడ్డు, సీసీ రోడ్డు వేసినారు సార్, మున్సిపల్ నగర కార్పొరేషన్ తరపునే రోడ్డు వేయడం జరిగింది. దాన్ని మీరు అక్కడికి వచ్చి సైడ్ కండిషన్లోకి వస్తే మీకు కూడా అర్థమవుతుంది సార్ అని చెప్పి చెప్పడం జరిగింది. అక్కడ చెప్పడంతో సీఏ గారు ఒకటే మాట చెప్పడం జరిగింది, మీరు పోయి మున్సిపల్ కమిషనర్ గారికి కలవండి, అక్కడ ఏమున్నా కూడా మున్సిపల్ కమిషనర్ గారే దాన్ని ఆ సమస్యను పరిష్కరిస్తారని చెప్పి చెప్పడం జరిగింది. ఈరోజు పొద్దున కూడా మున్సిపల్ ఛాంబర్ దగ్గరకు వెళ్ళి కాలనీ వాసులతో అంతా కలిసి ఒక రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ రోడ్డును కాపాడాల్సిన బాధ్యత మీదే సార్ అని చెప్పి చెప్పడం జరిగింది. ఈ రోడ్డు ఈ ఇక్కడ బంద్ చేస్తే ఈ కాలనీ ఈ కాలనీలో జీవిస్తున్న నూరు కుటుంబాలకు కూడా ఇక్కడ నడవడానికి చాలా ఇబ్బందిగా ఉంటుందని చెప్పేసి ఈ ఈ మీ మీడియా మిత్రుల సమావేశంలో మేము చెప్పడం జరుగుతుంది. ఇక్కడ అంతేకాదు, వాళ్ళు మూడు నెలల కింద మేము రిజిస్ట్రేషన్ చేసుకున్నామంటున్నారే, ఇక్కడ సీసీ రోడ్డు, ఈ సీసీ రోడ్డు అనేది తెలిసి కూడా వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకున్నారంటే వాళ్ళు దుమ్మిచ్చుకున్నారా డబ్బిచ్చుకున్నారా అనేది మీరు ప్రతి ఒక్కరూ గ్రహించాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి నేను తెలియజేసుకుంటున్నా. అంతేకాకుండా ఇక్కడ ఈ అండతోనూ వాళ్ళ అధికార పార్టీ బలంతోనూ వాళ్ళు ఇక్కడికి వచ్చి ఏమైనా చేయాలనుకుంటే మీ ఆటలు సాగవు అని చెప్పేసి ఈ ప్రజలకు మేము అండగా ఉంటాం, ఈ రోడ్డుని మేము కాపాడుకుంటామని చెప్పేసి ఈ సభాముఖంగానే తెలియజేసుకుంటున్నాం. రిజిస్ట్రేషన్ చే రిజిస్టర్ చేసుకున్న వ్యక్తులు వాళ్ళు కొత్త వ్యక్తులు ఇక్కడికి వచ్చేసి మన మొన్న మొన్న చూడడం జరిగింది. అతన్ని రిజిస్ట్రేషన్ చేసుకున్న వ్యక్తిని కూడా ఇక్కడికి రాళ్ళు తోలడం, రాళ్ళు ఇక్కడ అడ్డంగా వేసినప్పుడు అప్పుడు వచ్చి అడిగితే నేను మూడు నెలల కిందట మేము రిజిస్ట్రేషన్ చేసుకున్నామన్నారు. ఇక్కడ పది ఏళ్ల కిందట ఉన్న రోడ్డుని చూసి కూడా అతను చేసుకున్నాడంటే దుమ్మిచ్చుకున్నాడా డబ్బిచ్చుకున్నాడా అనేది ప్రతి ఒక్కరు గమనించిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి నేను తెలియజేసుకుంటున్నాను. అంతే చేసుకుంటున్నాను అంతే చేసుకుంటున్నాను. ఇక్కడ వాళ్ళకి అధికార పార్టీ బలం కావచ్చు, ఇంకోటి కావచ్చు, వాళ్ళకి ఎంత బలం ఉన్నా కూడా మాకు ప్రజాబలం ఉందని చెప్పేసి ఈ సభాముఖంగా నేను
సర్వే నెంబర్
అవేం వద్దులేండి.
Vinayak Nagar first cross sir ఇది. ఇక్కడ ఇరవై సంవత్సరాల ముందు మట్టి రోడ్డు ఉంది. పది సంవత్సరాల కింద సీసీ రోడ్డు వేసినారు. మేము ఎంతో ఆశగా వేయించుకున్న రోడ్డుని ఇప్పుడు ఆక్రమించుకోవాలని చూస్తున్నారు సార్. ఇక్కడ రెండు వందల పైగా జీవనాలు ఉన్నాయి. ఇవన్నీ ఈ ఇండ్ల మీద మాత్రమే ఆధారపడి ఉన్నాయి సార్. ప్రస్తుతానికైతే ఇప్పుడు ఈ రోడ్డును ఆక్రమించుకోవాలని చూస్తున్నారు, మమ్మల్ని బెదిరియాలని చూస్తున్నారు సార్. ఎట్లా తిరిగి ఇప్పుడు మా రోడ్డు మాకు కావాలా సార్?
నా పేరు లక్ష్మీదేవి. ఇప్పుడు పది సంవత్సరాల నుండి పాన్ సోటుకంటూ లేదు, అంతలకలా తిరుగుతున్నాము. మాకు అదుగంటే రోడ్డు లేదు రోడ్డు లేదని పదే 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 వాళ్ళు రాళ్ళు గుండు రాత్రిలో వచ్చి వేసేసిపోతున్నారు. పొగులు కూడా ఎవరు వేయలేదు, రాత్రికి అయితే అట్లా చేసిపోతున్నారు. మేమేం చేయాలని మాకు ఇన్ని కుటుంబాల లోపల ఉన్నాయి, మా ఇంటికి కాలేదు. మీరు ఏదో ఒకటి వచ్చి మాకు చేసి పెట్టండి, పరిష్కారం చేసి మాకు రోడ్డు పెట్టండి, రోడ్డు చూపించండి. మేము చిన్ని తిరగలేకపోతున్నాం.
సార్. మేము ఇక్కడే, మా ఇండ్లు ఇక్కడే సార్ ఉండేది, మా ఇండ్లు ఇక్కడే ఉండేది. మాకు పదేళ్ళు అయ్యి రోడ్డు వేసి రోడ్డు వేసి మాకు మీకు రోడ్డు లేదని జా ఆరు నెలలకు ఒకరు వస్తారు, రోడ్డు లేదు మేము కొన్నాము మీకు లేదు అట్లా నడసండి అంటారు. మేము ఎట్లా నడచాలి సార్, మాకు ఉండేది ఈ రోడ్డేను.
ప్రభుత్వం మారినప్పుడల్లా ఇట్లా ఎవరో ఒకరు వస్తారు సార్.
మాట్లాడినప్పుడల్లా ఎవరెవరు వచ్చేది కొలిచేది పోతాండేది, మీకు రోడ్డు లేదు అనేది రాళ్ళు వేసేది పోతాండేది.
మేము ఆఫీసుల చుట్టూ తిరగలేక మేము బేజారైపోతున్నాం సార్.
మేము ఆఫీసుల చుట్టుకారం తిరుగుతున్నాం, మాకు రోడ్డు కావాలి సార్, మాకు రోడ్డు కావాలా, మీరు రోడ్డు వేయించేసి చూడాలి మాకు.
పని పాటలు ఇచ్చి పెట్టుకొని రోడ్ల చుట్టూ తిరుగుతున్నాము.